తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 29 సంవత్సరాలు పూర్తి చేసుకొని 30 సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఆదివారం సీతారామచంద్రస్వామి దేవాలయంలో చంద్రబాబు నాయుడు పేరు మీద పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరం కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 29 ఏళ్లు పూర్తి చేసుకుని 30వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఆదివారం సీతారామచంద్రస్వామి దేవాలయంలో చంద్రబాబు నాయుడు పేరు మీద పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరం కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మునుగోడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడుగు లక్ష్మయ్య, మున్సిపల్ అధ్యక్షులు సుంకరి చెంగయ్య గౌడ్, మండల ప్రధాన కార్యదర్శి వర్కాల వెంకటేశం గౌడ్, మండల ఉపాధ్యక్షులు నల్ల పర్వతాలు యాదవ్, మారగోని అశోక్ గౌడ్, చెరుకు అశోక్ గౌడ్, యాట వెంకటేశం, గోషిక పాండు, గోగినేని కృష్ణతేజ తదితరులు పాల్గొన్నారు.